అభినయ్ దర్శన్ నేను నీకే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా విను. ఈ వీడియో అప్లోడ్ అయ్యే సమయానికి 2 రోజులు నీకు టైం ఇస్తున్నా, 48 అవర్స్ నీకు టైం ఇస్తున్నా. నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకునే విధంగా ఆ కుటుంబాన్ని నువ్వు చాలా బాధ పెట్టావు. ఇప్పటికీ నువ్వు వీడియో ముందుకు వచ్చి పోలీస్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ను నువ్వు గౌరవిస్తూ ఆ ప్రవీణ్ పగడాల యొక్క కుటుంబానికి కూడా నువ్వు క్షమాపణలు చెప్తూ, నీ వల్ల ఎవరైతే నీ మాటలు నమ్మి మోసపోయినటువంటి అమాయక క్రైస్తవ జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్తూ ఒక వీడియోలో చెప్తే ఇది ఇంతటితో ఆగిపోతుంది. పాయింట్ మీకు అర్థమైంది కదా? కేవలం 48 గంటలు మాత్రమే మీకు టైం ఇస్తాను, గుర్తుపెట్టుకో. ఇప్పటికే జరిగిపోయిన నష్టాన్ని అందరూ మర్చిపోయి ఎవరి పనుల వాళ్ళు ఉండకుండా మళ్ళీ అది బయటికి తీసుకొచ్చి రచ్చరచ్చ కాకుండా ఉండాలనుకున్న పాస్టర్లు ఉంటే అందరు కలిసి అభినయ్ దర్శన్కి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తారో నాకైతే తెలియదు. That is your own decision. Okay, so Abhinay Darshan, your count down start now. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. స్ట్రైట్గా మనం పాయింట్లోకి వెళ్ళిపోదాము. పాస్టర్ అభినయ్ దర్శన్, సో ఇప్పుడు నీ గురించే మనం ఈ వీడియో ప్రత్యేకంగా చేయబోతున్నాను. ఇప్పుడు మన ఛానల్లో ఉన్నటువంటి స్టింగ్ ఆపరేషన్ ద్వారా వాడి నోటి వెంట మనం అన్నీ ఒప్పించాము. అంటే ఒకటి విషయం చెప్తున్నాను నేను, మీరు చాలా జాగ్రత్తగా వినండి. జరిగింది యాక్సిడెంట్ అని తెలిసి అది హత్యగా క్రియేట్ చేసి ఇట్లా క్రైస్తవులను, ఇట్లా హిందువులను, ఇట్లా మీడియా వాళ్ళని, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా వ్యతిరేకంగా నెల 2 నెలల పాటు హల్చల్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఈ యొక్క అభినయ్ దర్శను. వారి తర్వాత అజయ్ బాబు. హిందువులకే కాదు క్రైస్తవులకి కూడా వీడి కన్నింగ్ మెంటాలిటీ తెలియచేయాలి అనే ఒక భాగంగా మేము మా టీం కలిసి చేసినటువంటి నిర్ణయం స్టింగ్ ఆపరేషన్లో. అంటే వాడి నోటి వెంటనే మనం నిజాలు అనేది ఒప్పించాము. ఓకేనా? దీనికి చాలా మంది రియలైజ్ అయ్యారు. ఇది ఎంతవరకు రియలైజ్ అయ్యారంటే వాడి కింద ఒక్కటి కూడా పాజిటివ్ కామెంట్ లేదు. వాడు పోస్ట్ పెట్టినా కూడా వాళ్ళ క్రైస్తవులు తిడుతున్నారు. చాలా అభినందనలు. ఈ స్టింగ్ ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పేసి కూడా వాళ్ళు చాలా మంది పాస్టర్లు కూడా మమ్మకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకొన్ని మీడియా ఛానల్లో కూడా ఈ యొక్క అభినయ దర్శనం మేము నమ్మము, పెద్ద ఫేక్ గాడ్ అని చెప్పేసి కొంతమంది కూడా వాళ్ళు క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులు కూడా వచ్చి చెప్తున్నారు. ఆ వీడియో కొన్ని మీకు చూపిస్తాను చూడండి.
ఎవరో కొంత మతోన్మాదులు క్రిస్టియన్ యూట్యూబ్ లీడర్స్తో ఫోన్లో మాట్లాడి వారు మాట్లాడిన కాన్వర్సేషన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. దానిలో ఉన్న కాన్వర్సేషన్ బట్టి యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా ఇంతే అనేటువంటి ధోరణిలో వారు మాట్లాడడం చాలా విచారకరం. దాన్ని ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రెండవది, వారు మాట్లాడిన మాటలు క్రైస్తవ సమాజానికి ఆపాదించడం ఎంతమాత్రం సబబు కాదు. కారణం ఏంటంటే వాళ్ళు క్రైస్తవ సమాజాన్ని భుజాన మోస్తున్న వాళ్ళు కాదు, వాళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్ ఎంతమాత్రం కూడా కాదు. అది వారి వ్యక్తిగత అభిప్రాయం. వారి అభిప్రాయాలు ఒకవేళ సమాజానికి విరుద్ధంగా ఉన్నా, క్రైస్తవ్యానికి విరుద్ధంగా ఉన్నా అది వ్యక్తిగతంగా వాళ్ళని దానికి బాధ్యులు చేయాలి తప్ప యావత్ క్రైస్తవ సమాజం కూడా ఇంతే అనడం అనేది చాలా తప్పని ఈ వీడియో ముఖంగా నేను తెలియపరచడానికి ఇష్టపడుతున్నాను.
కొన్ని ఫోన్ సంభాషణ ఆడియో లీక్స్ బయటికి రావడం జరిగింది. ఇవి వింటున్నప్పుడు చాలా బాధాకరంగా ఉంది. ఆయనకి అలవాట్లు ఉన్నాయని, అది ఏదైనా మా స్టాండ్ ఇదేనని, ఒక పొలిటికల్ పార్టీలు పెట్టాలని, ఒక రాజకీయ పరిస్థితులు తీసుకొస్తూ మాట్లాడుతున్నటువంటి సంభాషణలు ఎన్నో తెర మీదకి వచ్చినాయి. అయితే ఒక దేవుని సేవకుడిగా, క్రైస్తవ కాపరుల నాయకుడిగా ఒక ప్రత్యేకమైనటువంటి ఖండింపు మీ మధ్య పెడుతున్నా. ఎందుకంటే ఇది వారి వ్యక్తిగతమైన విషయాలు. ఈ రాజకీయ పార్టీలు పెట్టడాలనేది, అదేవిధంగా వారు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటలు కూడా దేవుని సేవకులకు, సంఘ కాపర్లకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఇది వారి వ్యక్తిగతమైన విషయాలు కనుక దీని వెనకాల మేమెవరూ లేము. ఇక్కడ మాకు ఎవరో ఒక నాయకుడు అంటూ మేము నిర్ణయించుకోలేదు. మేము ఒక ప్రత్యేకమైనటువంటి అధికారులు అంటూ ఎవరిని నిర్ణయించుకోలేదు.
ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ కూడా మనం ఇక్కడ ప్లే చేయడానికి కుదరదు కాబట్టి మనం ఇంకొక పాయింట్లోకి వచ్చేస్తున్నాను. అంటే ఇక్కడ క్రైస్తవ సమాజం కానీ హిందూ సమాజం కానీ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నెల 2 నెలల పాటు వాడు ఎంత యాక్టింగ్ చేశాడు తెలిసి కూడా పాస్టర్లు ఎక్కడ తాగుతారా, అసలు ఆయన తాగుడు, అసలు వీరికి ఎప్పుడు కాంటాక్ట్ కూడా లేదు, ఎప్పుడు వీళ్ళిద్దరు కలిసింది లేదు, కాంటాక్ట్ లేదు, ఏం లేదు. ఏదో 24 గంటలు ప్రవీణ్ పగడాల పక్కనే ఉన్నట్టు ఆయన తాగుతారా తాగడు, పాస్టర్ అట్లా తాగుతాడని చెప్పేసి ఆ యాక్టింగ్ చాలా వరకు మీ అందరూ గమనించారు. సరే, ఇప్పుడు ఫైనల్గా నేను చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అభినయ్ దర్శన్కి నేను నీకే చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఈ వీడియో అప్లోడ్ అయ్యే సమయానికి 2 రోజులు నీకు టైం ఇస్తున్నా, 48 అవర్స్ నీకు టైం ఇస్తున్నా. నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకునే విధంగా ఆ కుటుంబాన్ని నువ్వు చాలా బాధ పెట్టావు. ప్రవీణ్ పగడాల యొక్క కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీని చాలా బాధ పెట్టావు. నీ రాజకీయ స్వలాభం కోసము, నీ ఫండింగ్ కోసము, క్రైస్తవ సమాజంలో నువ్వు ఒక పేరు గుర్తింపు కోసము నువ్వు చేసినటువంటి నీ స్వార్థం కోసం అక్కడ కుటుంబాన్ని చాలా బాధ పెట్టావు. ఇప్పటికీ నువ్వు వీడియో ముందుకు వచ్చి పోలీస్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ను నువ్వు గౌరవిస్తూ ఆ ప్రవీణ్ పగడాల యొక్క కుటుంబానికి కూడా నువ్వు క్షమాపణలు చెప్తూ, నీ వల్ల ఎవరైతే నీ మాటలు నమ్మి మోసపోయినటువంటి అమాయక క్రైస్తవ జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్తూ ఒక వీడియోలో చెప్తే ఇది ఇంతటితో ఆగిపోతుంది. పాయింట్ మీకు అర్థమైంది కదా? కేవలం 48 గంటలు మాత్రమే మీకు టైం ఇస్తున్నాను, గుర్తుపెట్టుకో. ఈ 48 గంటల్లో మొత్తంగా నువ్వు ఒక 10 నిమిషాలు వీడియో చేసినా, 5 నిమిషాలు వీడియో చేసినా కానీ నేను ఇంతటితో ఇక్కడితో నేను నీ పని నేను వదిలేస్తా, ఇంకా నేను వదిలేస్తా, నాకు సంబంధం లేదు, ఇంకా నాకు వేరే పనులు చాలా ఉన్నాయి, వేరే వాళ్ళని పట్టుకుంటా. కాబట్టి ఈ 2 రోజుల్లో ఒక మంచి నిర్ణయం తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు క్షమాపణ అందరూ చెప్పారు కదా, ఇప్పుడు జాన్ పాలు ఉన్నారు, హత్య అని చెప్పేసి ఫస్ట్ వాదించారు, నిజం తెలిసిన తర్వాత క్షమాపణ చెప్తూ ఒక వీడియో చేశారు. నెక్స్ట్ క్రిస్టియన్ జాన్ బాబు గారు కూడా ఉన్నారు, మొన్న ఒక లైవ్ పెట్టారు, ఆయన కూడా ఒప్పుకున్నాడు కదా, ఓకేనండి, ఇది పోస్ట్ మార్టాన్ని మేము గౌరవిస్తున్నామని చెప్పేసి క్షమాపణ కూడా చెప్పారు కదా, ఓకే అయిపోయింది. ఇంకా చాలా మంది పాస్టర్లు వాళ్ళు క్షమాపణ చెప్పకపోయినా వాళ్ళు వాళ్ళు వెనక్కి తీసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ నీలాగా రెచ్చగొట్టలేదు, నీలాగా మీడియా ముందుకు వచ్చి ఆ లేనిపోని విధంగా యాక్టింగ్ చేసి నీలాగా ఎవరు చేయలేదు. వాళ్ళందరూ కూడా సైడ్ అయిపోయారు. అందులో విపి రెడ్డి గారు ఉన్నారు, రాజమండ్రిలో జాన్ వెస్లీ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ఒక బ్యాచ్ బ్యాచే ఉంది. కానీ నువ్వు అజయ్ బాబు మీరిద్దరు కలిసి మీ రాజకీయ స్వప్రయోజనాల కోసము అమాయకులు రెచ్చగొట్టే విధంగా మీరు మీడియాలో చేసిన రచ్చ రచ్చకి మీరు క్షమాపణ చెప్పాల్సిందే. క్షమాపణ చెప్తూ ఎవరికి చెప్తావు? ముఖ్యంగా ప్రవీణ్ పగడాల యొక్క కుటుంబానికి. ఆయన తాగుతాడని మొత్తం తెలుసు, నీకు కూడా తెలుసు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికంటే ముందు నీకు కూడా తెలుసు, నువ్వు ఒప్పుకున్నావు కూడా. అజయ్ బాబుకి కూడా తెలుసు అని చెప్పేసి నువ్వే అన్నావు. ఇంకా చాలా మందికి తెలుసు. నీ క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్పారు కదా, నువ్వు ఒప్పుకున్నావు కదా, ఆడియోలో స్పష్టంగా ఉంది కదా. కాబట్టి నువ్వు చేసినటువంటి ఈ దరిద్రానికి రచ్చ రచ్చకు క్షమాపణ చెప్పాల్సిన అవసరము క్రైస్తవ సమాజానికి ఉంది, ఇటు ప్రవీణ్ పగడాల యొక్క కుటుంబానికి కూడా ఉంది. ఒకవేళ నువ్వు క్షమాపణ చెప్పావనుకో, నేను ఇంకా నీకు సంబంధించినటువంటి టాపిక్స్ మొత్తం నేను వదిలేస్తాను. ఇంకా వదిలేసి నా పని ఏదో నేను చేసుకుంటూ పోతాను. ఇప్పుడు పెట్టినటువంటి ఈ వీడియో కూడా నేను డిలీట్ చేస్తా. ఇప్పుడు ఈ వీడియో రన్నింగ్ అవుతుంది కదా, నువ్వు తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పిన తర్వాత క్రైస్తవ సమాజం మొత్తం నిన్ను క్షమిస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే క్షమిస్తాను. అందరూ కూడా క్షమిస్తారులే, పోతే పోనీలే, అందరూ కూడా తప్పులు చేయడం సర్వసాధారణము. కానీ నువ్వు తెలియక చేసిన తప్పులు క్షమించవచ్చు, కానీ నువ్వు తెలిసి తప్పు చేశావు, అది యాక్సిడెంట్ అని తెలుసు, ఆయన తాగుతాడని తెలుసు. నువ్వు వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి ఆ కుటుంబానికి రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా రానియకుండా తాగుబోతాడు అన్నట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేదాకా చేసి నువ్వు చేసినటువంటి ఆ కుటుంబాన్ని పెట్టినటువంటి బాధకు, క్షోభకు నిన్ను నమ్మించే విధంగా క్రైస్తవ సమాజం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నువ్వు తప్పుదారిలో పట్టించే విధంగా నువ్వు మీడియాలో చేసిన రచ్చకు క్షమాపణ చెప్పినంత మాత్రాన నీకు ఒరిగేదంటూ ఏమి లేదు, నీకు విలువ తగ్గినట్టు కాదు, నువ్వు ఒక వెనక్కి వేసినట్టు కాదు, అది నీ పెద్దరికానికి ఒక గౌరవానికి కూడా. నీకంటే పెద్ద పెద్దలు చెప్పాలి కదా, ఇప్పుడు వాళ్ళందరూ చెప్పలేదా? జాన్ బాబు చెప్పలేదా? జాన్పాల్ చెప్పలేదా? మిగతా వాళ్ళందరూ సైడ్ అయిపోవలేదా? కానీ అందరికని చేసింది రచ్చ రచ్చ నువ్వే కదా. కాబట్టి వీడియో ముందుకు వచ్చి క్షమాపణ చెప్పిన తర్వాత నేను ఈ ఎక్స్క్రిషన్ ఛానల్లో ఉన్నటువంటి ఈ వీడియో నేను డిలీట్ చేసేస్తాను. డిలీట్ చేసేసి నెక్స్ట్ ఇంకా నా పని నేను చేసుకుని నీ జోలికి రాను. లేకపోతే మళ్ళీ చెప్తున్నాను, లేకపోతే మీరు మొత్తం పాస్టర్లు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి అభినయ దర్శన్కి ఫోన్ చేసి ఈ జరిగిన దానికి క్షమాపణ చెప్పి ఒక వీడియో చెయ్యి అని చెప్పి మీరందరూ కలిసి చెప్తారో నాకైతే తెలియదు. లేదా అభినయ దర్శన్ తనంతట తను ఒక నిర్ణయం తీసుకొని వీడియో ముందుకు వచ్చి క్షమాపణ చెప్తాడు. ఆయనకు మళ్ళీ ఏదైనా ఈగో అడ్డు వస్తుందో, లేకపోతే నాకు చెప్పేది ఏంది అని చెప్పేసి ఏమన్నా అహంకారం లాంటి ఏదైనా అడ్డం వస్తుందో నాకైతే తెలియదు. 48 గంటల తర్వాత నేను ఏం చేయబోతున్నానంటే ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి డెత్ మిస్టరీ కూడా మళ్ళీ తెర మీదకి వస్తుంది.
అన్ని సోషల్ మీడియాలో అన్ని ఇంటర్వ్యూలు, నేను సుధీర్ టాక్స్లో నీకు ఇంటర్వ్యూ ఇచ్చాను కదా, మొత్తం ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ ఛానల్లో ఉన్నటువంటి అన్ని ఛానల్లోకి వెళ్ళి, శాటిలైట్ ఛానల్ దగ్గరికి వెళ్ళి ఈ ఆడియోలు బట్టి నువ్వు మాట్లాడినటువంటి ఆర్టీవీ కావచ్చు, ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రవీణ్ పగడాల యొక్క డెత్ మిస్టరీని మళ్ళీ తెర మీదకి తీసుకొస్తాను. మన ex christian ఛానల్లోనే స్టింగ్ ఆపరేషన్లో వెలుగులోకి వచ్చినటువంటి పాస్టర్ అభినయ్ దర్శన్ ఆణిముత్యాలని చెప్పేసి నువ్వు ఒప్పుకున్న నిజాలన్నిటికీ ఉదయము సాయంత్రము ఉదయము సాయంత్రము బ్యాక్ టు బ్యాక్ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ ఛానల్లో కాదు, అన్ని ఛానల్లో కూడా ఇది నేను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి ఇప్పుడు దీని అంతటికి కూడా క్రైస్తవ సమాజానికి ఏదన్నా దెబ్బ పడింది అంటే అది కేవలం నీ వల్లనే. నేను చేయబోయే రచ్చ కంటే నేను చేస్తే రచ్చ ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి వరకు నీకు జరిగిన డ్యామేజ్ ఒక ఎత్తు, తర్వాత జరగబోయేది కూడా ఇంకా మరీ అది పెద్ద సమస్యను కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేనేం చేస్తా నాకే తెలియదు, క్షమాపణ చెప్పు. అది కూడా నాకు చెప్పమని చెప్పట్లా, మా కాదు, మా హిందువులందరికీ తెలుసు మీ యొక్క కన్నింగ్ మెంటాలిటీ. కానీ తెలియాల్సింది క్రైస్తవులకి, క్రైస్తవులకు తెలియాలి కదా అని చెప్పేసి మేము స్టింగ్ ఆపరేషన్ చేసి మేము బయట పెట్టాము. ఇప్పుడు మీడియాలో కూడా రచ్చరచ్చ అయింది కదా, కానీ ఇంతవరకు ఒక ఎత్తు. కానీ ఇప్పుడు నేనే ఆ బిగ్ టీవీ కావచ్చు, ఆర్టీవీ కావచ్చు, అక్కడ ఎక్కడైతే శాటిలైట్ ఛానల్లో నువ్వు కుక్క వాగుడు వాగినావు కదా, అక్కడికి నేనే వెళ్ళి ఈ ఆధారాలన్నీ ఇచ్చి నేను ఇంకా మళ్ళీ ఇది తెర మీదకి నేను తీసుకొని వస్తాను. ఇది ఇక్కడితో వదిలేస్తే నీకు మంచిది, నీ క్రైస్తవులకి మంచిది. ఇది ప్రవీణ్ పగడాల తాగాడు, తాగి చనిపోయాడు అనే విషయము క్రైస్తవ సమాజము 99.9% మొత్తానికి నమ్మారు, రియలైజేషన్ అయ్యారు. ఇంకా ఎక్కడన్నా నువ్వు డ్రామాలు ఆడి నీ డ్రామాలు కూడా ఇప్పుడు ఎవరు క్రైస్తవులు కూడా నమ్మే పరిస్థితిలో లేదు. కాబట్టి నీకు ఎక్కువ డ్యామేజ్, ఇప్పుడు జరిగినటువంటి డ్యామేజ్ ఒక ఎత్తు, జరగబోయే డ్యామేజ్ ఒక ఎత్తు. కాబట్టి నువ్వు మీడియా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, తర్వాత వాళ్ళ కుటుంబానికి కానీ నీ వల్ల జరిగినటువంటి నష్టానికి క్షమాపణ చెప్తూ ఒక మెట్టు దిగి, నీ అదంతా నీ తెలిసి చేసిన తప్పు, తెలియక చేసిన తప్పు కాదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఒక నిర్ణయం తీసుకుంటే క్రైస్తవ సమాజం మొత్తం కూడా మేము కూడా యాక్సెప్ట్ చేసి మేము సైలెంట్గా ఉంటాం. మళ్ళీ ఇది shiva shakti ఛానల్లో రావచ్చు ఈ ఆడియోల గురించి వీడియోలు, హిందూ జనశక్తి ఛానల్లో కూడా రావచ్చు ఈ ఆడియోల గురించి, ఈ వీడియోల గురించి, గోపి సనాతన ఛానల్లో కూడా ఈ వీడియో గురించి జరగచ్చు, ఇంకా ఏదైనా జరగచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ అవి ఫేస్బుక్లో లక్షలు వెళ్తున్నాయి. నీ మీద పెట్టినటువంటి ఆడియో రికార్డులన్నీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇప్పుడు లక్ష లక్షలు వెళ్తున్నాయి. నా ex christian ఛానల్లోనే వెళ్తున్నాయి, ex christian పేజీలోనే వెళ్తున్నాయి. ఇంకా ఇంతకన్నా రచ్చ రచ్చ జరగకుండా ఇక్కడితో కాముగా అయిపోవాలని అనుకుంటే నువ్వు వీడియోకు వచ్చి క్షమాపణ చెప్తే బాగుంటుంది. క్షమాపణ చెప్పక మాత్రము తర్వాత ఏం జరగబోతో నాకైతే తెలియదు. వాడెవడోడు రంజిత్ లోఫర్ గాడు, అదే ఆ ఓఫీర్ గాని కలిసా కదా, ఒకసారి వాడిని వెళ్ళి అడగకూడదు ex christian praveen kumar కానీ ఒక విషయం జోక్యం చేసుకుంటే ఎక్కడ దాకా వెళ్తాడని చెప్పేసి ఒకసారి అడగకూడదు.
రంజిత్ ఓఫీర్ గారి గురించి ఎవడైనా ఒక నెగిటివ్ పోస్ట్ పెట్టాలంటేనే భయపడేటోడు వాని వీధికి ఇచ్చి రచ్చ రచ్చ చేసి అన్ని ఇప్పుడు వాడికి ఉన్నటువంటి నమ్మకమైనటువంటి వ్యక్తులు 10 సంవత్సరాలుగా వాడుతున్న లెఫ్ట్ రైట్లో అందరూ వెనకెళ్ళిపోయారు. దానికి కారణం నేనే. నువ్వే చెప్పావు కదా రంజిత్ ఓఫీర్ యొక్క పార్టీ అవుట్డెడ్ అయిపోయిందని చెప్పేసి, దానికి కారణం నేనే. ఆ రికార్డులు బయట పెట్టింది నేనే. ఆ ఆడియోలు తీసుకొచ్చింది ఫస్ట్ ex christian ఛానల్లో నేనే. వాని ఇంటికాడికి వెళ్ళి వాని పోలీసులకు అప్పగించి జైలు వరకు తీసుకెళ్ళింది కూడా నేనే. వాడికి విలువ లేకుండా చేసిన వాడిని పీల్చి పిప్పి చేసి అక్కడ కూర్చోబెట్టా. అడుగు ఒకసారి ex christian praveen kumar కానీ ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక్కసారి ఆ రంజిత్ లోఫర్ కానీ ఆ ఓఫీర్ కానీ ఒకసారి అడిగి చూడు. వద్దు, ఎందుకంటే నాకు కావాల్సింది ఏంటంటే అబద్ధాన్ని నిజం చేయాలని చూసి దాన్ని వ్యాపారంగా మార్చుకున్నటువంటి నీలాంటి క్రిమినల్స్, నీలాంటి పాస్టర్లకు మాత్రం నేను రంకు మొగుణ్ణి. అంత ఈజీగా నేను ఇప్పుడు కాదు, 16 ఏళ్ల వయసులోనే నేను మా పాస్టర్కి సగం కొలాప్స్ చేశా. ఇప్పుడు ఆ గతమంతా ఎందుకులే కానీ నేను మంచి ఫైర్ మీద ఉన్నాను. క్షమాపణ ఇప్పటి వరకు ఒక ఎత్తు జరగబోయేది ఒక ఎత్తు కాబట్టి నువ్వు నిర్ణయం తీసుకొని మీ పాస్టర్లందరూ కూడా, ఇది మొత్తం యావత్తు క్రైస్తవ పాస్టర్లందరూ కూడా సంబంధించింది. తర్వాత ఏం జరగబోతుందో దానికి మీరు ఏం చేస్తారో నాకైతే తెలియదు. నేను ఎంతకైనా తెగిస్తా, ఎంత దూరమైనా వెళ్తా. ఇక్కడితో ఆపేసుకుందాం అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా పాస్టర్లతో మానవత్వంతో ఉన్న వాళ్ళు ఉంటే పాస్టర్ల సమాజానికి చెడ్డ పేరు రాకుండా ఇప్పటికే జరిగిపోయిన నష్టాన్ని అందరూ మర్చిపోయి ఎవరి పనుల వాళ్ళు ఉండకుండా మళ్ళీ అది బయటికి తీసుకొచ్చి రచ్చరచ్చ కాకుండా ఉండాలనుకున్న పాస్టర్లు ఉంటే అందరు కలిసి అభినయ్ దర్శన్కి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తారో నాకైతే తెలియదు. That is your own decision. Okay, so Abhinay Darshan, your count down start now.